నమస్తే అండి, Vantacheyyi ఈరోజు vegetable juice చేసింది. ఖరీదైన ఫ్రూట్ Juice తాగితే ఎన్ని లాభాలుంటాయో అలాంటి లాభాలే కలిగిన vegetable జ్యూస్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఈ Juice కోసం చాలా తక్కువే వెజిటేబుల్స్ పడతాయి. ఈ vegetable జ్యూస్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. ఈ vegetable juice కోసం నేను చూపించే వెజిటేబుల్స్తో ఈ Juice ఒక గ్లాస్ వస్తుంది. ఈ Juice కోసం క్యారెట్లు పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2, టమాటోలు నాటువి తీసుకోవాలి 2 లేదా 3, కీరా దోసకాయ మీడియం సైజు 1, బీట్రూట్ అయితే మాత్రం చాలా తక్కువ వేసుకోండి, ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి. వీటితో పాటు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే కీరా దోసకాయ ఫ్లేవరు, బీట్రూట్ ఘాటు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్స్ తెలియకుండా ఉండటం కోసం ఇవి వేసుకుంటున్నాను. మీరు అవి లేకుండా కూడా తాగలను అనుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా స్కిప్ చేసుకోవచ్చు. మీరు కీరా దోసకాయకి పైన ఉన్న చెక్కు తీయాలంటే తీసుకోండి, అలా కూడా మేము తాగగలము అంటే అది కూడా తీయకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ Juice తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పల్ప్ సెపరేట్ అయ్యే జ్యూసర్ లేకపోతే మిక్సీకి మనకి జ్యూసర్ జార్ ఉంటుంది కదా, అందులో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని నీళ్లు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ vegetable juice తాగడం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి ఇది చాలా మంచి Juice. ఫ్రూట్ జ్యూసులు తాగితే ఈ సమస్య పోతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఫ్రూట్ జ్యూస్లు అనేసరికి ఖరీదు ఎక్కువ ఉంటాయి కదా. సీజనల్ ఫ్రూట్స్ అనేసరికి ఆ సీజన్లో కాస్త రేటు తక్కువలోనే దొరుకుతాయి. అలాంటప్పుడు ఫ్రూట్ Juice తాగొచ్చు. కానీ మిగతా అన్ని సమయాల్లోనూ మనం రోజు ఫ్రూట్ Juice తాగాలి అంటే కాస్త ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఫ్రూట్ Juice తాగితే ఎన్ని లాభాలు ఉంటాయో అలాంటి సమానమైన లాభాలు కలిగిన ఈ vegetable జ్యూస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ కొనడానికి అయ్యే ఖర్చుతో పోలిస్తే ఈ vegetable juice చాలా తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. ఈ vegetable juice తాగడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. రక్తహీనతతో బాధపడే వారికి రక్తం తయారవుతుంది.
చాలామందికి స్కిన్ డల్గా ఉంటుంది కదా, గ్లో ఉండదు. ఈ vegetable juice రోజు తాగండి, మనకి రక్తం వృద్ధి చెంది స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంది. స్కిన్ బ్రైట్నెస్ కోసం చాలామంది ఫేషియల్స్ అవి చేయించుకుంటారు. మనం ఫేషియల్ చేయించుకోవడం వల్ల డబ్బులు ఖర్చు అవుతాయి, ఆ గ్లో కూడా మనకి ఎక్కువ రోజులు ఉండదు. ఇలాంటి ఎక్కువ ఖర్చు అయ్యే టెంపరరీ సొల్యూషన్స్ కంటే తక్కువ ఖర్చుతో తల నుండి అరికాలి వరకు కాంతులీనే చర్మం కోసం పర్మనెంట్ సొల్యూషన్ ఈ vegetable juice. ఒక్క మాటలో చెప్పాలంటే శరీరం లోపల బయట కూడా మేలు చేస్తుంది. ఫ్రూట్ జ్యూస్లు అనేసరికి షుగర్ పేషెంట్లు తాగకూడదు కదా, కానీ ఈ vegetable జ్యూస్లు అయితే మాత్రం షుగర్ పేషెంట్స్ అయినా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ త్రాగచ్చు. ఈ జ్యూస్లో మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ vegetable జ్యూస్లో నేను చూపించిన వెజిటేబుల్సే కాదు, మీరు త్రాగగలిగితే ఇందులో బీరకాయ, సొరకాయ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. క్రొత్తగా త్రాగడం స్టార్ట్ చేసిన వాళ్ళైతే మాత్రం నేను చూపించిన వెజిటేబుల్స్ వేసుకోండి. ఈ Juice మరీ త్రాగలేనంత ఇబ్బందికరంగా మాత్రమైతే ఉండదు. ఈ జ్యూస్ని మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే డైరెక్ట్గా అలా తాగకుండా ఒక క్లాత్లో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకుని ఫిల్టర్ చేసుకుని Juice మాత్రమే త్రాగాలి. ఎందుకంటే ఈ పల్ప్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి అనేసి డైరెక్ట్గా త్రాగుతారు, కానీ దానివల్ల ఫైబర్ ఎక్కువైపోతుంది. కనుక మంచిగా ఫిల్టర్ చేసుకుని కేవలం Juice మాత్రమే తాగాలి. ఇందులో మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి మనకి ఈ vegetable నుంచి ప్యూర్ Juice అయితే వస్తుంది. నేను తీసుకున్న వెజిటేబుల్స్కి ఇంత పల్ప్ అయితే వచ్చింది. ఇది మనం పడేయచ్చు. ఇప్పుడు Juice కరెక్ట్గా ఒక గ్లాస్ వచ్చింది. ఈ vegetable జ్యూస్లో మనం క్యారెట్, బీట్రూట్ యాడ్ చేసుకోవడం వల్ల కాస్త స్వీట్ అయితే ఉంటుంది. ఆ కొంచెం స్వీట్తో మనం డైరెక్ట్గా తాగలేము కాబట్టి ఇందులో కొద్దిగా తేనె వేసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ అయితే మాత్రం ఒక స్పూన్ తేనె వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. షుగర్ లేని వాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం 2-3 టీ స్పూన్స్ తేనె వేసుకోవచ్చు. అసలు అలాంటి సమస్యలు ఏమీ లేని వాళ్ళైతే మన తీపికి సరిపడా తేనె వేసుకుని చక్కగా ఈ జ్యూస్ని త్రాగేయచ్చు. ఇందులో మనం టమాటో వేసుకున్నాం కాబట్టి నిమ్మకాయ అవసరం లేదు. ఇంత ఆరోగ్యకరమైన vegetable జ్యూస్ని మీరు కూడా ప్రతిరోజు త్రాగడానికి ప్రయత్నించండి. ఇది త్రాగటం వలన కలిగిన మార్పులు, ఉపయోగాలు ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.